ఈ ప్రపంచంలో నెంబర్ 1 రోడ్ల పోటీలు పెడితే ఆంధ్రప్రదేశ్కే మొట్టమొదటి ఛాన్స్ రాకపోతే చెప్పురు, నేను ఈ వార్తలే బంద్ చేస్తా. అటువంటి రోడ్లు ఏమన్నా ఉన్నాయా? ఏ క్లింటన్ తోటి కాలే, ఎవ్వన్ తోటి కాలే, ఏ జో బైడెన్ తోటి కాలే, దేశ ప్రధానులతోటి కూడా అటువంటి రోడ్లు వేయడం సాధ్యం కాలే. ఒక్క జగనాలకు మాత్రం ఏపీలో అటువంటి రోడ్లను తయారు చేయగలిగిండు. ఏ దిక్కు కన్నా పో నువ్వు, రోడ్లు ఎంత అందంగా ఉంటాయంటే దిగి చూసుకుంటే ముఖం కనబడుతుంది, తానం చేయాలనుకుంటే గుంతలు ఉంటాయి. నడి రోడ్లనే స్విమ్మింగ్ పూల్స్, ఎక్కడంటే అక్కడ మీరు గజ ఈతగాళ్ళు అయిపోవచ్చు. మోకాళ్ళ లోతు కంటే ఎక్కువనే ఉంటాయి. వెంటనే మీరు డ్రెస్సులు తయారుకుంటే దుంకుడు దుంకాలి, తానం చేయాలి, సబ్బు పెట్టి మళ్ళీ దుంకాలి, బస్ ఎక్కాలి. అగో అటువంటి రోడ్లు తయారు చేసింది కాబట్టి నెంబర్ 1 A1 పరిపాలనలో నెంబర్ 1 రోడ్లు ఏమైనా ఉన్నాయంటే అది ఏపీలో ఉన్నాయి. ఆ ఒక్క ఘనత జగనాలకు మాత్రం ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల ఆయనకే దక్కుతుంది. కావాలంటే చూసుకోరి ఏపీ రోడ్ల మజాకా. ఒక్కసారి పోయిరారి, మళ్ళీ పోతారో పోరో ఒట్టేసుకుందాం.
అబ్బా ఏవన్ ముఖ్యమంత్రి, ఏపీల రోడ్లకు రావాల్సిన ఫస్ట్ బహుమతి నీకే అయ్యా. జగ్గులు 4.5 ఏళ్ల పాలనలా ఏమన్నంటే నేను చేసిన ఇంతింతలా అభివృద్ధి అని బాగానే మాట్లాడతావు గాని ఎప్పుడన్నా ఏపీల రోడ్లు ఎట్లున్నా చూసినావా? ఇక ఎవరన్నా ఇక కొత్త రాష్ట్రం వాళ్ళు నీ రాష్ట్రంలోకి వస్తే ఇక గిట్లొంగి చూస్తే గాల ముఖం గాలకే కనబడుతుంది. రాంగరాంగనే ఏ రోగంతో వచ్చిండ్రో ఎట్లొచ్చిండ్రో తానాలు చేయాలని అనుకున్నావా ఎట్లా? ఇక ఊరూరు కూడా పెద్ద పెద్ద స్విమ్మింగ్ పూలే పెడుతుంది, నీ సక్కదనం పాడైపోను. లేకపోతే అందరు కూడా గజ ఈతగాళ్ళు కావాలా ఏపీలా? ఇక ఎందుకంటే ఆనబడితే ముందే ఎట్లయితది ఏపీ అంతా చిన్న చిన్న గుంతలలో కూడా మొత్తం చెరువులను తలపించేటట్టు అవుతుంది. అందుగురించని ముందుగానే స్విమ్మింగ్ పూల్ కట్టినావు, నీ సక్కదనం పడైపోను. ఏపీల రోడ్లలో ఎంత అన్నలం ఉన్నాయో చూడుండ్రి. అది చూసిర్రు కదా ఎట్లున్నాయో ఏపీల రోడ్లు. చేపలు కూడా పట్టుకోవచ్చమ్మా. ఈత కొట్టాలా, తానాలు చేయాలా, ఆటనక చిక్కి ఏదన్నా ఊరు పోతే సబ్బు బిబ్బు మొత్తం తెచ్చుకొని తానం చేసి బస్ ఎక్కిపోవాలా. ఓ జగ్గులు ఓ తేప గిటు వచ్చి చూడు ఎంత ముద్దుగున్నాయో. నీ కారు నీ బండి పట్టుకొని వచ్చి గీ రోడ్లలో తిరిగిపోతే నీకు అప్పుడు మంచిగా అనిపిస్తుంది కావచ్చు. నువ్వు తిరిగే జాగాలలో మంచిగా ఉంటే చాలా, ఇక మిగతా ఎటన్నా పోనా మాట మాట్లాడితే అక్కకు చెల్లెకు గదివలకు చేతులు పెట్టుడు, ఇక అల్లుకొని మాట్లాడుడు, గిది తప్ప నీకు ఇంకా ఏది రాదని ఏపీ జనాలకు కూడా బాగా అర్థమైంది. నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గర పడ్డది కాక అని అంటున్నారు ఏపీ జనాలు.